చదివేటప్పుడు జాగ్రత్తగా అర్థం తెలుసుకుని చదవాలి. లలితా సహస్రం, విష్ణు సహస్రం అర్థంతో సహా చదివితే మంచి ఫలితాన్ని ఇస్తాయి, మనశ్శాంతి లభిస్తుంది ఖచ్చితంగా. అందుకే నేను సులభమైన ఉపాయం చెబుతా. పారాయణలు అందరూ చేస్తారు, చేయండి, ఖచ్చితంగా చేయండి, పూర్తయ్యే వరకు చేయండి, ఎలాగో మానరగా చేయండి. పారాయణ పూర్తయ్యాక కనీసం పది నామాల అర్థాలు తెలుసుకోవాలని నియమం పెట్టుకోండి. మీకు విష్ణు సహస్రం వెయ్యి నామాలు ఉన్నాయి, రోజుకి పది నామాలు, వంద రోజుల్లో మీకు అర్థం తెలుస్తుంది. ఏడాదికి మూడు సార్లు చేస్తారు. అలాగా ఒక రెండేళ్ళు అయ్యేసరికి విష్ణు సహస్రం అర్థం మీరే చెప్పగలుగుతారు, మేము చెప్పక్కర్లా. లలితా సహస్రమైనా అంతే. పారాయణతో పాటుగా పది నామాల అర్థం తెలుసుకుంటే కానీ పారాయణ ముగియద్దు. పారాయణ పదిసార్లు చేశాం, ముప్పై సార్లు చేశాం, నలభై సార్లు చేశాం, ఎన్నిసార్లు చేసినా అమ్మవారికి విసుగు తప్పితే ఏం లేదు ఇక్కడ. నీకు ప్రసాదాల ఖర్చు అంతకంటే ఏం లేదు ఇక్కడ. నువ్వు చేయాల్సింది అర్థం తెలుసుకుని చేయాలి, దాన్ని జీవితానికి అన్వయించుకోవాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. అప్పుడు విష్ణువు నీకు ప్రత్యక్షమైనట్టే లెక్క.